చిత్తూరు జిల్లా కుప్పంలో నివాసం ఉంటున్న మధ్యతరగతికి చెందిన రామచంద్ర కుటుంబం ఆదివారం మీడియాతో మాట్లాడుతూ తాము పిఈఎస్ మెడికల్ కాలేజీలో క్యాంటీన్ నడుపుతూ జీవనం సాగిస్తున్నామంటూ కుమారుడు సంతోష్ తెలియజేశారు. తన తల్లి ఆరోగ్యం బాగా లేకపోవడంతో బంధువుల వద్ద నుండి సుమారుగా 4 లక్షల రూపాయలు అప్పు తీసుకోవడం జరిగిందని తెలియజేశారు. చెల్లించవలసిన సమయానికి అప్పు చెల్లించకపోవడంతో కుటుంబ పోషణకు ఆధారంగా ఉన్న క్యాంటీన్ను ఖాళీ చేసి తమకు అప్పగించాలని అప్పు ఇచ్చిన వ్యక్తి దౌర్జన్యంగా తమ క్యాంటీన్కు సంబంధించిన తాళాలు లాక్కోవడం జరిగిందని అన్నారు. ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు అప్పు ఇచ్చిన వ్యక్తిని పిలిపించడంతో ఆయనకు మద్దతుగా అధికార పార్టీకి చెందిన నాయకుడు మధ్యవర్తిగా మాట్లాడుతూ అప్పు తీసుకున్న 4 లక్షలు తిరిగి ఇచ్చేంత వరకు తమకు సొంతమైన వ్యవసాయ భూమిని రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని, మీరు డబ్బు ఇచ్చిన వెంటనే తిరిగి మీ భూమిని మీపై రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని మధ్యవర్తిగా వచ్చిన వ్యక్తి చెప్పడంతో ఆయనను నమ్మి తమ భూమిని రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. తాము చేసిన 4 లక్షలకు గాను 3,50,000 రూపాయలు మధ్యవర్తిగా వచ్చిన అధికార పార్టీ నాయకుడికి ఇవ్వడం జరిగిందని తెలిపారు. తీసుకొని న్యాయం చేస్తానని తెలిపిన వ్యక్తి ఇప్పుడు తనకు ఎటువంటి సంబంధం లేదంటూ, తనకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదంటూ తమపై దాడులకు దిగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసు అధికారులు తమకు న్యాయం చేసి తమ భూమిని తమకు ఇచ్చే విధంగా చేయాలంటూ రామచంద్ర కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం, నా పేరు సంతోష్ కుమార్. మా నాన్న పేరు రామచంద్ర, అమ్మ పేరు పద్మావతి. మాట్లాడుతున్నాము. మేము మా అమ్మకు హెల్త్ ఇష్యూ వల్ల మా రిలేటివ్ దగ్గర మేము కొద్దిగా డబ్బులు తీసుకున్నాము. ఆ డబ్బులు తీసుకున్న తర్వాత మూడేళ్ళు అయింది. మూడేళ్ళ తర్వాత నా శాలరీ అమౌంట్ ద్వారా నేను ఇచ్చి క్లియర్ చేసుకున్నాను. అయినా కానీ ఆ డబ్బుల కోసం అనేసి ల్యాండ్ షూరిటీగా ఏమన్నా ల్యాండ్ షూరిటీ ఇచ్చినాము. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత అమౌంట్ ఇచ్చేసిన తర్వాత నేను ల్యాండ్ చేసిమంటే మేము ల్యాండ్ ఇవ్వడానికి కుదరదు అంటున్నారు. మళ్ళీ దాని ద్వారా మేము స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళ ద్వారా మధ్యవర్తిగా కాణిపాకం వెంకటేష్ గారు వచ్చినారు. ఆయన వచ్చిన తర్వాత కొద్ది మొత్తం డబ్బులు ఇవ్వాల్సిన దాంతో 4,35,000 ఇవ్వాలి. ఆ డబ్బుల్లో ఈ డేట్ లోపు ఇచ్చేయండి అనేసి ఒక నెల టైం ఇచ్చినారు. ఆ టైంకి మేము కరెక్ట్గా ఒక 2-3 రోజులు లేట్గా ఇవ్వడం జరిగింది. ఆ 4,35,000లో కూడా కరెంటు బిల్లు, రెంట్ మొత్తం లెస్ అయ్యి మాకు ఇవ్వాల్సిన డబ్బు మొత్తం లెస్ అయ్యి 2,60,000కి సెటిల్మెంట్ చేసినాము. ఆ 2,60,000లో 2 లక్షలు మధ్యవర్తి అయిన కాణిపాకం వెంకటేష్ గారికి ఇమ్మన్నారు. మేము ఆయనకి ఇచ్చేసాము. ఇచ్చిన 2 రోజులు 4 రోజులు లేటుగా ఇవ్వడం వల్ల ఆయన సిఐ ఆఫీస్ దగ్గర బెదిరించి, కానీ వెంకటేష్ గారు నన్ను బెదిరించి ఎంటీ చెక్ తీసుకున్నారు నా దగ్గర. ఎంటీ చెక్ తీసుకొని డబ్బులు ఇచ్చే వరకు ఇవ్వలేదు. మళ్ళీ 2 లక్షలు ఇచ్చేసిన తర్వాత మేము సరే ల్యాండ్ జెరాక్స్ అనేసి రిజిస్ట్రేషన్ చేయించుకుందాం అనేసి ల్యాండ్ జెరాక్స్ అడుగుతున్నాము. అడిగినప్పుడు 2 నెలలు జూలై 13వ తేదీ ఆయన డబ్బులు ఇచ్చినాము. ఆ రోజు నుండి ఇప్పటి వరకు మాకైతే రెస్పాన్స్ లేదు. మేము పెద్ద నాయకుల ద్వారా మాట్లాడి ఇచ్చినాము. వాళ్ళు వండుకొని సరే మీ వల్ల సెటిల్మెంట్ కాకపోతే వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయండి, మీరే కదా తీసుకుంది అనేసి పెద్ద నాయకులంతా చెప్తే సరే ఇచ్చేస్తాం సార్ అని చెప్తారు. మళ్ళీ ఆయన మాకు రెస్పాండ్ అవ్వట్లేదు. మాకు ఏం చేయాలన్నా తోచట్లేదు. ఇప్పుడు డబ్బు నేను కేసు ఇచ్చినాను. కేసు ఇవ్వడం వల్ల మాకు ఆయన ద్వారా ప్రాణహాని ఉంది. ఒకటి, మాకు మేము ఇచ్చిన అమౌంట్ రిటర్న్ ఇచ్చేయండి, లేదంటే మాకు కావాల్సిన ల్యాండ్ రిజిస్టర్ చేసి ఇచ్చేయండి. మేము 60,000 బ్యాలెన్స్ ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అది 2 నెలలుగా జెరాక్స్ కాపీ అడుగుతున్నాము, ఇంతవరకు రెస్పాండ్ అయితే లేదు. ఫోన్ చేసినప్పుడు ఉండరా నేను వాళ్ళతో మాట్లాడేసి చేస్తాను, ఉండరా మాట్లాడేసి చేస్తాను అనేసి చెప్తారే తప్ప మళ్ళీ చేయట్లేదు. మేము ఏం చేసినా మాకు ఏం చేయాలన్నా తోచట్లేదు. లాస్ట్ అండ్ ఫైనల్గా మేము కేసు ఇచ్చినాం కాబట్టి ఆయన ద్వారా ఏదైనా ప్రాణహాని ఉందని మాకు భయం వేస్తూ ఉంది. దానివల్ల మేము ప్రెస్కి వచ్చి చెప్పడం జరిగింది. దీని ద్వారా అయినా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం.
నమస్కారం. నా పేరు రామచంద్ర. కుప్పం నుంచి 25 ఏళ్ళు కుప్పం నుంచి ఉన్నాను. వెంకటేష్ కాణిపాక వెంకటేష్ ద్వారా కొంచెం అమౌంట్ సెటిల్మెంట్ అమౌంట్ ఇవ్వమని చెప్పినారు. నేను 2 లక్షల రూపాయలు క్యాష్ ఇచ్చినాను. ఇంకా 55,000 ఏమో ఆయనకు బ్యాలెన్స్ ఉంది. ఆ 55,000 ఇస్తే ల్యాండ్ వచ్చి నాకు రాసి ఇవ్వాలి. ఆ ల్యాండ్ ఇవ్వకుండా నన్ను భయపిస్తున్నాడు. చెక్ ఎంటీ చెక్ పట్టేకి వచ్చి ఎంటీ చెక్ తీసుకున్నాడు. ఇవన్నీ చేసినాక అడిగితే ల్యాండ్ ఇయ్యను, అమౌంట్ ఉంది, మీరు ఏం చేస్తారో చేసుకోండి.